ఖమ్మం నగరంలోని 46వ డివిజన్లో బీఆర్ఎస్ నాయకుడు తోట రామారావు, ఆయన కుటుంబ సభ్యులు ప్రజలకు దుప్పట్లను పంపిణీ చేశారు. వరద నేపథ్యంలో డివిజన్ ప్రజలు అనేక విధాలుగా ఇబ్బంది పడ్డారని, వారిని ఆదుకునేందుకు తమ వంతుగా ఈ సహాయం అందిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ క్రమంలో డివిజన్ ప్రజలతో తోట రామారావుకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ కన్నం వైష్ణవి, ప్రసన్నకృష్ణ, రామారావు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
47, 48 అంటే 47, 48 డివిజన్లు కంప్లీట్గా ప్రతి గడపకి ఒక చెద్దరు. ఆ రోజు కూరగాయలు అన్ని 3 ప్రాంతాల్లో పంచాం. ఆ తర్వాత నిత్యావసర వస్తువులు చేతనైన మేరకు చాలా వరకు సప్లై చేయగలిగా ఎక్కువ మునిగిన ప్రాంతంలో ప్రతి కుటుంబానికి నిత్యావసర సరుకులు ఇవ్వటమే కాక కూరగాయలు ఇవ్వటమే కాకుండా మా బాబు మా పిల్లల సహాయ సహకారాలతోటి 3 డివిజన్ల పరిధిలో మునిగిన కుటుంబాలందరికీ చెద్దర్లు ఇవ్వాలి అనే సదుద్దేశంతో 15 రోజుల మట్టి పంచుతున్నాం. ఇవాళ 46లో స్టార్ట్ చేశాం. ఇంకా మెటీరియల్ ఏమైనా అవసరమైతే ఎగస్ట్రా తీసుకొచ్చైనా ఇప్పుడు కంప్లీట్గా మునిగిన నిరాశ్రయులకి, నిరుపేదలకి ఎల్లవేళలా మా కుటుంబం తరపున సహాయ సహకారాలు ఉంటాయని ఖమ్మం పట్టణ ప్రజానీకానికి మీ ద్వారా తెలియజేస్తూ, ఖమ్మం దయనీయమైన గుణం కలిగినటువంటి చాలామంది వ్యాపారస్తులు, స్వచ్ఛంద సంస్థలు ఉన్నారు కాబట్టి ప్రాంత ప్రజలు ఇంకా నెల కాదు 6 నెలలకు కాడ కోలుకునే పరిస్థితి లేదు. ఎవరైనా దయామనులు ఉంటే బియ్యం కానీ వస్తు రూపేణ కానీ ప్రాంత ప్రజలకు 3 డివిజన్లే కాకుండా 14 డివిజన్లు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహాయ సహకారాలు అందించి ఈ ప్రాంత ప్రజలను కాపాడాలని మీ సొంత కుటుంబ సభ్యులు అనుకోవాలి, 3 టౌన్ ప్రాంత వరద బాధితులు అనుకోని ప్రజలు ఖమ్మం పట్టణ ప్రజానీకం స్పందించి చాలా వరకు రోటరీ క్లబ్ వారు, స్వచ్ఛంద సంస్థలు, ఛాంబర్ కామర్స్ వాళ్ళు 5-6 రోజుల పాటు ఈ ప్రాంతంలో అన్నం పెట్టడం జరిగింది. కొంతమంది సాయిబాబా ట్రస్ట్ నుంచి కూరాకుల నాగభూషణం గారి ద్వారా 500 చెద్దర్లు ఇచ్చిపోయారు. అలా బట్టల కొట్ల వాళ్ళు కానీ ఛాంబర్ వాళ్ళు కానీ స్పందించి ప్రాంతానికి సహాయ సహకారాలు అందియాలని మీ ద్వారా యావత్తు ఖమ్మం నగర ప్రజానీకానికి నమస్కారం.